మరి మన విజయమ్మ నాయకత్వంలో, యువ నాయకుడు రితీష్ యొక్క ఆధ్వర్యంలో మన బీకోడూరు మండల వాసి అయిన పరిటాల వెంకటసుబ్బయ్య గారికి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషకరమైంది. అందులో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్పొరేషన్ చైర్మన్గా వేసుకుంటూ వైశ్య కార్పొరేషన్కు గుండె రాకేష్ గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అటు తర్వాత మన బద్వేల్లో కూడా మన బద్వేలు నివాసి అయిన పరిటాల వెంకటసుబ్బయ్య గారికి కూడా డైరెక్టర్గా ఏర్పాటు చేసింది. చాలా సంతోషంగా ఉంది. కేవలం పదవి తీసుకోవడమే కాదు, పదవి తీసుకున్న తర్వాత 10 మందికి సాయం చేస్తారని భావిస్తున్నాం. అంతేకాకుండా ఈనాడు ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో నిబద్ధతతో పనిచేయాలనేది వాళ్ళ ఉద్దేశము. అందువలన ఈ రాష్ట్రాన్ని కూడా ముందుకు అభివృద్ధి పదంలోకి తీసుకుపోయేదానికి అన్ని రకాలుగా, అన్ని రకాల వివిధ అన్ని రకాలు కూడా మరి చేస్తున్నందుకు వారికి కూడా మా ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ. రాష్ట్రంలో ఆర్యవైశ్యులకు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ముందుగా చెప్పారు, అన్ని కులాలతో సమానంగా ఆర్యవైశ్యులను కూడా గుర్తించడం జరుగుతుంది అనడానికి నిదర్శనంగా కడప జిల్లాలో నామినేటెడ్ పోస్టులో మొదటి పోస్టు ఆర్యవైశ్య స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్గా మన బద్వేలు వాసి అయిన పరిటాల వెంకట సుబ్బయ్య గారిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం పట్ల పలువురు ఆర్యవైశ్యుల్లో ఎంతో ఆనందంగా ఉంది. ఈ చెప్పిన మాటకు కట్టుబడి ఆర్యవైశ్యులు కూడా ఈ విధంగా చేయడం మాకు చాలా శుభపరిణామంగా భావిస్తూ ఈరోజు పరిటాల వెంకట సుబ్బయ్య గారిని మన సిద్ధవటం రోడ్డు వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి దేవాలయానికి ఆహ్వానిస్తూ స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి మా ఆలయం తరఫున చిరు సన్మాన కార్యక్రమాన్ని మా ఆర్యవైశ్య పెద్దలైనటువంటి మా పివిఎన్ ప్రసాద్ గారు, కేవి సుబ్బారావు గారు, పబ్బతి చంద్రశేఖర్, కోదండరామస్వామి దేవాలయం పేర్ల జనార్దన్, మరికొందరు పెద్దల సమక్షం, మా కమిటీ సభ్యుల సమక్షంలో ఒక చిరు సన్మానాన్ని చేస్తూ వారి భవిష్యత్తులో రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా కూడా మరోసారి కావాలని ఆ భగవంతుని సన్నిధిలో మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము పిలవగానే ఇక్కడికి వచ్చి ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా దేవాలయం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
జయవాసవి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము ఆధ్వర్యంలో అలాగే విజయమ్మ గారు, రితీష్ రెడ్డి గారి సహకారంతో మా ఆర్యవైశ్యులను గుర్తించి పరిటాల వెంకటసుబ్బయ్య గారికి ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్, స్టేట్ డైరెక్టర్గా ఇచ్చేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిజంగా మమ్మల్ని గుర్తించి ఈ కార్యక్రమానికి కూడా నిజంగా మా వారికి సపోర్ట్ చేసేందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇతను కూడా పరిటాల వెంకటసుబ్బయ్య కూడా పార్టీకి ఎన్నో కష్టపడ్డాడంట, మాకు కూడా తెలియని విషయాలు కూడా కష్టపడి ఈ రోజు తీసుకొచ్చాడు. మీరు కూడా ఈ మన ఆర్యవైశ్యులందరికీ కూడా సహకరించాలని, వారికి మీ సహాయం చేయాలని, ప్రభుత్వం తర్వాత కూడా ఏమైనా వస్తే అవి ఇప్పించాలని మా ఆర్యవైశ్యులకు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.